అందరికీ నమస్కారం. వికలాంగులు మనకు ఎలాంటి ఏ ప్రమాదమైనా మనకు హక్కుగా కూడా మనం రక్షణ పొందవచ్చు. వికలాంగుల హక్కుల చట్టంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఇంకేదైనా ఆకస్మికంగా ఏది యాక్సిడెంటల్గా ఏదైనా ప్రమాదంలో చిక్కినా మనకు రక్షణ ఉంది. మనకు చట్టం చెప్పింది వాళ్ళకు ప్రత్యేకంగా రక్షించాలని. అందుకే ఈ మధ్యనే జాతీయ స్థాయిలో డిజాస్టర్ కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలో డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే కేంద్ర స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా వికలాంగులకు ప్రమాదాలు, వికలాంగులకు అత్యవసర పరిస్థితుల్లో ప్రత్యేక రక్షణ కల్పించే చర్యలు చేపట్టమని పేర్కొంది. మీ అందుకే మీ అందరికీ ఒక సలహా ఇస్తున్నా. వికలాంగులు ఈ వరదలలో, ఈరోజు మనకు రాష్ట్రంలో వరదలు అక్కడక్కడ వర్షాల్లో చిక్కుకుపోతున్నాం. వికలాంగులు ఎక్కడైనా ప్రమాదం ఉంటే వెంటనే one double zero police station phone చేయండి. మేము ఇక్కడ వికలాంగులు ఉన్నాం, ఈ వరదల్లో చిక్కుకున్నాం, లేదా ఈ ప్రమాదంలో చిక్కున్నాం, లేదా ఇక్కడ ఇబ్బందుల్లో ఉన్నాం, మమ్మల్ని రక్షించండి అని వన్ డబల్ జీరో వంద నెంబర్ని ఒక ఐదు సార్లు పది సార్లు వాళ్ళు వచ్చినాక ఫోన్లు చేయండి, మీకు రక్షణ ఉంటుంది. ఒకవేళ మీకు ఆ రక్షణ దొరకకపోతే వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం మనం వారిపై చర్య తీసుకునే అవకాశం కూడా ఉంది. అందుకే వికలాంగులు ప్రమాదంలో ఉన్నప్పుడు భయపడకండి. వన్ డబల్ జీరో చేసి పోలీస్ స్టేషన్ ముందు ముందు సమాచారం ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఎవరికైనా ఫోన్ చేయండి, కానీ ముందుగా అఫీషియల్గా పోలీస్ వాళ్ళకి మీరు వన్ డబల్ జీరో చేసి మీరు రక్షణ పొందండి. ప్రకృతి వైపరీత్యాల్లో మీరు భయపడని అవసరం లేదు.